రహస్యంగా రష్మిని కలిసిన సుధీర్ పై మండిపడుతున్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రష్మి విషయంలో సుధీర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో మనందరికీ తెలిసిందే. రష్మి కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు సుధీర్. ఇంకా సుధీర్ అంటే కూడా రష్మికి చాలా చాలా ఇష్టం. ఇద్దరు కలిసి ఎటు వెళ్ళాలన్నా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అంతకంటే ముందుగా ఇంద్రజ గారితో కూడా వీరిద్దరు మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. ఏ విషయమైనా సరే ఇంద్రజ గారితో చెప్పుకుంటారట, మాట్లాడతారట. తన నుంచి ఎలాంటి సలహాలు కావాలన్నా కూడా తీసుకుంటారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంద్రజ గారికి తెలియకుండా ఇద్దరు వెళ్ళి సీక్రెట్గా కలవడం అందరిని కూడా కలవరపెడుతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఇంద్రజ గారు ఈ విషయంలో కూడా చాలా చాలా మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సుధీర్ని నా కన్న కొడుకులాగా చూసుకున్నాను, కానీ తను చెప్పకుండా ఇలా చేస్తాడని నేను అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రష్మి విషయంలో కూడా నేను చాలా చాలా ప్రేమగా ఉన్నాను, కానీ తాను కూడా చెప్పకపోవడం నాకైతే బాధగా అనిపిస్తుంది. ఎన్ని ఏదేమైనా ఇద్దరు కలిసి అలా సీక్రెట్గా కలవడం తప్పే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.